హాయి, నమస్తే, welcome to my channel car twenty. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే ఈజీగా ఒక వెయ్యి సబ్స్క్రైబర్లను తెచ్చుకోవడం ఎలా. నాకు తెలిసిన సబ్జెక్ట్ ప్రకారం మీకు చెప్తాను. ఫస్ట్ మనకు సబ్స్క్రైబర్స్ మీద మనం ఫోకస్ పెట్టామంటే మోస్ట్ ఆఫ్ the view మనం షార్ట్స్ తోటే వెళ్ళాలి. ఏదైనా ఒక కంటెంట్ తీసుకొని షార్ట్స్ అప్లోడ్ చేస్తూనే ఉండాలి. వ్యూస్ రావడం లేదని మనం వదిలేస్తే అది మనకే నష్టం. అప్లోడ్ చేస్తూనే ఉండాలి. చేస్తూనే ఉంటే అందులో ఏదో ఒక షార్ట్ పక్కా హిట్ అవుతుంది, దాంతో మనకు సబ్స్క్రైబర్లు వస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. Please try it and thank you. This is my first video. Please subscribe and like and share. Thank you.